అందరికీ నమస్తే అండి. సాధారణంగా క్రికెట్ అన్నా లేదంటే ఇటువంటి రాజకీయాలు గెలుపు ఓటముల మీద పందాలు సహజం. పందాలు అనేది ఇల్లీగల్ అయినా అక్రమమైనా సరే జరగాల్సిన తతంగం జరిగిపోద్ది. సో పందాలు భారీగా జరుగుతున్నాయి. దాదాపుగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయ ఈ ఎన్నికల ఫలితాల మీద 5,000 కోట్లకు పైగా బెట్టింగులు జరుగుతున్నట్టుగా ఒక అనధికార అంచనా. ఇది అనఫీషియల్ అంచనా మాత్రమే. అంటే అది ఒక యాప్ ద్వారా కావచ్చు, లేదా ప్రైవేట్గా మాట మాట ద్వారా కావచ్చు, 5,000 కోట్ల విలువైన లావాదేవీలు జరుగుతున్నాయన్నది ఒక అనధికార అంచనా. అంత భారీగా బెట్టింగులు జరుగుతున్నాయి. అయితే అందరికీ తెలిసిన వాస్తవం ఏంటంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటే వైసీపీ మీద ఎవరు బెట్ వేయట్లా, వైసీపీ మీద బెట్టింగ్లు అంత జోరుగా రావట్లా. టీడీపీ కూటమే అధికారంలోకి వస్తుంది అంటున్నారు. ఈవెన్ పచ్చి వైసీపీ వాళ్ళు కూడా, ఫక్తు వైసీపీ నాయకులు కూడా వైసీపీ వాళ్ళ పార్టీ గెలుస్తుంది అని బెట్టింగ్ వేయడానికి సాహసించట్లా. వేస్తున్నారు కానీ రూపాయికి 2 రూపాయలు, రూపాయి 4 రూపాయలు అడుగుతున్నారంట. గోదావరి జిల్లాలో పర్టికులర్గా భీమవరం, నరసాపురం ఆ ఏరియాలో జరుగుతున్నది అదే. నేను చాలామందితో మాట్లాడితే అదే జరుగుతుంది. ఈవెన్ కృష్ణా జిల్లా, గుంటూరులో కూడా అదే జరుగుతుంది. అటువంటి బెట్టింగ్లే జరుగుతున్నాయి. అయితే ఈ క్రమంలో అంటే వైసీపీ వాళ్ళు అధికారంలోకి వస్తామని చెప్తున్నారు, ఖచ్చితంగా గెలిచేస్తామని చెప్తున్నారు, జూన్ 9వ తేదీన సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం ఖాయమని చెప్తున్నారు. కానీ టీడీపీ వాళ్ళతో బెట్టింగ్లు వేయమని రావట్లేదు, బెట్టింగ్లకు వెళ్తామంటే వెళ్ళట్లేదు, బెట్టింగ్లు వేయట్లా. అయితే ఇక్కడ ఇంటర్నల్గా ఒక విషయం కొన్ని రోజులుగా వార్తల్లో బాగా సర్క్యులేట్ అవుతుంది. నేను కూడా అంతర్గతంగా కనుక్కున్నాను, నిజమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది నాయకులు ఎన్నికల్లో ఖర్చు పెట్టారు కదా, ఆ ఖర్చును తెప్పించుకోవడానికి టీడీపీ గెలుస్తుంది అని వాళ్ళే కూటమి తరపున బెట్టింగ్ వేస్తున్నారంట. కూటమి తరపునే బెట్టేస్తున్నారంట. ఒక ప్రకాశం జిల్లాకు చెందిన ఒక నాయకుడు, నాకు బాగా తెలిసింది ఏంటంటే, ఆయన గెలుపు మీద ఆయన బెట్టేస్తున్నాడు. వైసీపీ నాయకుడు ఆయన. నేను ఖచ్చితంగా గెలుస్తాను ఈ నియోజకవర్గంలో, ఎంతైనా బెట్టేయండి అని ఆయన గెలుపు మీద ఆయన వేసుకుంటున్నాడు. కానీ రాష్ట్రంలో మాత్రం కూటమి గెలుస్తుంది, ఇక్కడ నేను గెలుస్తా, కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఆయన బెట్టేశాడంట. అలా ఆ జిల్లాలోనే ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాల్లో కూడా కొంతమంది నాయకులు ఉన్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది వైసీపీ నాయకులే కూటమి గెలుపు మీద బెట్టింగ్ వేస్తున్నారు. అదే ఇప్పుడు రాజకీయాల్లో వెరైటీగా, అంటే వైసీపీ సాధారణ కార్యకర్తకు అంతుపట్టని విషయం. ఇదేంటిది, గెలుస్తామంటున్నారు, 9వ తేదీ ప్రమాణ స్వీకారం అంటున్నారు, ఏర్పాట్లు చేసుకున్నాం అంటున్నారు, బస్ టికెట్లు ఫుల్ అయిపోయినాయి అంటున్నారు, విమానాలు ఫుల్ అయిపోయినాయి అంటున్నారు, హోటళ్ళు ఖాళీ లేవు అంటున్నారు. కానీ తీరా చూస్తే బెట్టింగ్లు మాత్రం వైసీపీ మా పార్టీకి వేయట్లేదని వైసీపీ కార్యకర్తలు, సాధారణ కార్యకర్తలకే అర్థం కావట్లే, అంత పరిస్థితి ఉంది. సో ఇంటర్నల్గా చాలా ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఈ బెట్టింగ్లు కూడా భారీ స్థాయిలో వైసీపీలో కొంతమంది నాయకులు, ఎమ్మెల్యే స్థాయి నాయకులే కొంతమంది టీడీపీ కూటమి గెలుస్తుంది, ఇదిగో టీడీపీ కూటమికి 105 సీట్లకు పైగా వస్తాయి, 115 సీట్లకు పైగా వస్తాయి, ఇదిగో టీడీపీకి సింగిల్గా ఎన్ని వస్తాయి అని రకరకాల కోణాల్లో అంటే భారీ ఎత్తున బెట్టింగ్స్ వేస్తున్నారు.
అది వైసీపీకి సంబంధించి కూడా ప్రాథమికంగా వైసీపీ పార్టీలో కూడా ఎవరెవరు ఎలా ఇస్తున్నారు ఏంటనేది ఒక చర్చ ఉందన్నమాట. సో అంటే బెట్టింగ్స్ ఎంత విచ్చలవిడిగా జరుగుతున్నాయో చూడండి రాష్ట్రంలో. ఇది ఇప్పుడు మొదలవల, యాక్చువల్లీ ఒక 6 నెలల ముందు నుంచే బెట్టింగ్స్ మొదలయ్యాయి. వైసీపీకి ఇన్ని సీట్లు రావు, వైసీపీకి అన్ని సీట్లు రావు అని 6 నెలల ముందు నుంచి మొదలయ్యాయి. కానీ పోలింగ్ జరిగినప్పటి నుంచి రిజల్ట్స్ వచ్చేసరికి ఒక 22 రోజులు గ్యాప్ ఉండటంతో, పోలింగ్ సరళ మీద రకరకాల విశ్లేషణలు వస్తుండటంతో ఎవరి నమ్మకాలు వాళ్ళకున్నాయి. చివరికి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు కూడా వైసీపీకి వ్యతిరేకంగానే, వైసీపీ గెలవదనే చెప్తున్నారు. వైసీపీకి మ్యాక్సిమం 66, 65 వస్తాయనే చెప్తున్నారు. సో అట్లా కూటమి, వైసీపీలో ఉన్న నాయకులు కూటమి గెలుపు మీద బెట్టింగ్ వేయడం అంటే వాళ్ళ నమ్మకం ఎలా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. Thank you.